ఈరోజు మన Topic ఏంటంటే దేవుని యొక్క లక్షణాలు. ఇప్పుడు మనం క్రైస్తవునిగా దేవుని గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ మనకి దేవుని గురించి ఇతరులకు బోధించాలంటే మొదట మనకు దేవుడు ఎవరు, అసలు దేవునికి ఉన్న లక్షణాలు ఏంటి, దేవుని గురించి ఫస్ట్ మనకు తెలిసి ఉండాలి. కాబట్టి మనం ఈరోజు దేవుని యొక్క లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. అందరూ శ్రద్ధగా వినండి వాక్యం. మొదటిగా దేవుడు ఎవరంటే దేవుడు సర్వశక్తిమంతుడు. సర్వశక్తిమంతుడు అంటే ఏంటి? సమస్తము చేయగలిగే సమర్థుడు అన్నమాట. ఈ భూమి మీద ఎవ్వరూ చేయలేనటువంటి పనులన్నీ దేవుడు ఒక్కడే చేస్తాడు. ఇప్పుడు మానవునిగా మనం ఏమైనా పని చేయగలం. మనకన్నా గొప్ప గొప్ప ఎవరంటే దేవుడు మాత్రమే. ఎందుకంటే సమస్తం ఆయన చేసినాడు. ఇప్పుడు మనకున్న భూమి, ఆకాశము, అలాగే ఈ సూర్యచంద్ర నక్షత్రాలు ఇవన్నీ కూడా మానవులు తయారు చేసినారా ఏమైనా? లేదు కదా. మనకు దేవుడు తయారు చేసి ఇచ్చినాడు కాబట్టి దేవుడు ఎంతో గొప్ప దేవుడు. దేవుడు సర్వశక్తిమంతుడు. ఆది కాండం 17వ అధ్యాయం 1వ వచనంలో చూసుకుందాం దేవుడు ఎలాంటి వారు. అబ్రహాము 99 ఏండ్ల వాడై ఉన్నప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడును. ఇక్కడ ఎవరు దేవుడు? దేవుడు సర్వశక్తి గల దేవుడు. కాబట్టి మనం దేవుడు ఎవరని చూసుకోగలుగుతామంటే దేవుడు సర్వశక్తిమంతుడు. ఎవరికి అసాధ్యమైన పని చేసేవారిని మనం శక్తి గల వారు అని చెప్తాం. కాబట్టి దేవుడికున్న మొట్టమొదటి లక్షణం ఏమిటంటే సర్వశక్తిమంతుడు దేవుడు. అలాగే సర్వజ్ఞుడు అంటే సమస్తమును తెలిసినవాడు. ఆయనకు తప్ప భూమి మీద మనకి కొన్ని కొన్ని విషయాలు మాత్రమే తెలుసు. మనం ఈ చదువుకుంటున్నాం కాబట్టి ఏదో కొన్ని విషయాలు మాత్రమే మనకు తెలుస్తాయి. కానీ సమస్తము ఇవన్నీ ఇచ్చిన దేవుడు ఇంకా ఎంత సర్వశక్తిమంతుడు. మనం ఈ చదువుతున్న పుస్తకాలు అయితే గాని కొంతమంది సైంటిస్టులు ఉంటారు. ఎందుకంటే మానవుని దేవుడే సృష్టించినాడు. అంటే మానవునికి ఎంత తెలివి ఉన్నా అంత తెలివి గల మానవుని సృష్టించినది దేవుడు. దేవునికి ఎంత తెలివి ఉండాలో మనం గ్రహించొచ్చు. దేవుడు సర్వజ్ఞుడు. కీర్తనలు 119 1 నుంచి 6 వచనాలు చూసుకుంటే మనం దేవుడు ఎలాంటి వారో మనం చూసుకోవచ్చు. కీర్తనలు 119 139, క్షమించండి. కీర్తనలు 139 1 నుంచి 6. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుని ఉండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించినావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బావుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. చూడండి, దేవుడికి మనము ఏం చేస్తున్నామో ప్రతి ఒక్కడు దేవుడు మనల్ని గ్రహించగలుగుతాడు. మనం ఇప్పుడు కూర్చున్నామా, లేసినామా, అసలు తల్లి గర్భంలోనే మనం ఎలాంటి వారమో దేవునికి తెలుసు. ఆయన కూడా దేవుడు మనల్ని ఎందుకు నిర్మించినాడు? దేవుడు నా బిడ్డలు నా కోసం మార్పు చెందుతారు, ఆ పాపం వదిలి నా కోసం వాళ్ళ హృదయాన్ని దేవునికి అర్పిస్తారు, నాకు అర్పిస్తారు అని దేవుడు మనల్ని సృష్టించినాడు. అయినప్పటికీ మనం ఇంకా పాపం చేస్తూనే ఉన్నాం. దేవుడు మన కదలికలను, మన నడకను, మనం చేసే ప్రతి పనిని దేవుడు చూస్తున్నాడు. రేపు మనం ఏం పని చేస్తాము, ఈ పని నువ్వు రేపు చేస్తావని దేవుడు ముందే ఎరిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఎవరు? సమస్తము తెలిసిన వాడిని దేవుడు అంటారు. ఈ భూమి మీద ఎవరినైనా కూడా దేవుడు అని ఎవరు అంటారు? దేవునికి ఉన్న లక్షణాలు ఏంటివి? సర్వశక్తిమంతుడై ఉండాలా, సర్వజ్ఞుడై ఉండాలా. అలాగా మనకు బైబిల్లో ఎవరు కనిపిస్తారు? దేవుడు మాత్రమే కనిపిస్తారు. మీరు ఎవరికైనా బోధించేటప్పుడు కూడా దేవుడు ఎవరు అనే టాపిక్ మీకు వస్తే దేవుడు సర్వశక్తిమంతుడై ఉండాలి, దేవుడు సర్వజ్ఞుడై ఉండాలి, దేవుడు సర్వాంతర్యామై ఉండాలి. అలాంటి లక్షణాలు ఉంటేనే అతన్ని దేవుడు అని అంటారు. ఇప్పుడు మనకు బైబిల్ మనకు బాగా బోధిస్తుంది దేవునికి ఎన్ని లక్షణాలు ఉన్నాయి చూడండి. ఇంకా మనకు తెలిసింది కొన్ని, ఇంకా ఎన్ని లక్షణాలు ఉన్నాయో మనం ఇంకా చూద్దాం. ఇప్పుడు దేవుడు రెండవదిగా సర్వజ్ఞుడు, అన్ని సమస్తము తెలిసినవాడు. ఈ వచనంలో మనం ఎంత బాగా గమనించవచ్చు చూడండి. నేను కూర్చునుట, నేను లేచుట నీకు తెలియను. అంటే నువ్వు ఇప్పుడు కూర్చున్నావో, లేచినావో, ప్రతిరోజు బైబిల్ చదువుతున్నావో, దేవుని మాట వింటున్నావో, అసలు ఇతరులకు బోధిస్తున్నావో లేదో కూడా దేవుడు మనని అన్ని కూడా గమనిస్తున్నాడు.
హలో, ఆ మోటార్ బంద్ చేద్దాం కిందిది.
ఆయన సర్వజ్ఞుడు. అలాగే నా నడకను, నా పడకను నీవు పరిశీలన చేయుచున్నావు. చూసారా, మీరు పడుకుంటున్నారో నడుస్తున్నారో ప్రతి ఒక్కటి నీ చర్యలన్నిటి అంటే నువ్వు చేసే ప్రతి పని అది మంచిదా చెడుదా అని దేవుడు గ్రహిస్తున్నాడు. నీ నోట్లోంచి వచ్చే మాట, ఇప్పుడు మనం అబద్ధం పలుకుతాం కదా, ఇంకా ఆ మాట పలకక ముందుకే ఇది నువ్వు పలుకుతావని దేవుడు గ్రహించున్నాడు. చూసారా, దేవుడు మన దేవుడు ఎంత గొప్పవాడో, సర్వజ్ఞుడు, సమస్తమును కూడా తెలిసినవాడు దేవుడు. మూడవదిగా సర్వాంతర్యామి. సర్వాంతర్యామి అంటే అంతటా ఉన్నవాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు, ఇప్పుడు నేనున్నా మీరున్నారు, మీరు ఒక ప్లేస్ లో ఉన్నారు, మీరు ఒక లొకేషన్ లో ఉన్నారు, నేను ఒక లొకేషన్ లో ఉన్నాను. దేవుడు అట్లా కాదు, దేవుడు ప్రతి ఒక్క చోట ఉన్నాడు దేవుడు. మనం వచనాన్ని చూసుకుందాం. కీర్తనలు 139:7-12.
నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమును నెక్కునను నీవు అక్కడ ఉన్నావు. నేను పాతాళమందు పడుకొనినను నీవు అక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించును, అక్కడను నీ చేయి నన్ను నడిపించును. నీ కుడి చేయి నన్ను పట్టుకొనును, అంధకారం నుండి నన్ను మరుగు చేయును. నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును. అది నేను అనుకొనిన ఎడల చీకటినైనను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగలు వలె నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. చూసారా, ఇప్పుడు మనకి దేవుడు ఎక్కడెక్కడ ఉన్నాడంటే దేవుడు సర్వం మీద ఉన్నాడు. నేను నడిచిన ఎక్కడ సముద్ర తరంగాల్లో నేను నివసించినా నువ్వు అక్కడ ఉన్నావు. నేను ఆకాశంలో ఎగిరినా కూడా నువ్వు అక్కడ ఉన్నావు. మరి తర్వాత నేను పాతాళ మందు పడుకున్నా కూడా నువ్వు అక్కడ ఉన్నావు. నేను ఎక్కడున్నా కూడా నువ్వు నా చేయి బట్టి నడిపిస్తున్నావు. అంధకారంలో నేను మరుగున పడిపోయినా కూడా నువ్వు నన్ను పట్టుకొని ఉన్నావు. అంటే ఇక్కడ మనం చూస్తే దేవుడు ఎలాంటి వాడై ఉన్నారు? అంతటా ఉన్నవాడు దేవుడు, సర్వాంతర్యామి. అలాగే చీకటైనను నీకు చీకటి కాకపోవును. ఇప్పుడు రాత్రి అయిందని మనకి మాత్రమే తెలుస్తుంది. దేవునికి చీకటి, రాత్రి, పగలు రెండు ఏకరీతిగా ఉన్నవి. చూడండి, రాత్రి పగలు వలె నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నాయి. నా అంతరేంద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. చూసారా, దేవుడు సర్వాంతర్యామి, దేవునికి అన్ని తెలుసు, దేవుడు అంతటా ఉన్నాడు. మనము ఇక్కడ కూర్చున్నామంటే మీరు ప్రార్థన చేసుకుంటుంటారు. మీరు ప్రార్థన చేసుకుంటే దేవుడు మీ పక్కన ఉంటా అని మనకు సెలవిచ్చినాడు కదా వాక్యంలో. దేవుడు ఎవరు? సర్వాంతర్యామి, అంతటా ఉంటాడు. నీవు పడుకున్నప్పుడు నీ పక్కనే ఉంటాడు, నువ్వు నడిచినప్పుడు నీ త్రోవలో ఉంటాడు. అలాగే నువ్వు ప్రార్థన చేసుకున్నావు అంటే ప్రతి చోట పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటాడని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. దేవుడు ఎవరంటే సర్వాంతర్యామి, అంతటా ఉన్నవాడిని మాత్రమే మనం దేవుడు అని అంటాం. కాబట్టి మీరు చీకట్లో నడిచేటప్పుడు కూడా మీరు ఏమనుకోవాలా? నా పక్కన దేవుడు ఉన్నాడు అని అనుకోవాలి. ఎందుకంటే దేవుడు ఉన్నాడు, దేవుడు చెప్తున్నాడు కదా సర్వాంతర్యామి. మీరు ఎందుకు భయపడాలా? ఇప్పుడు మనం చిన్నపిల్లలైతే చీకట్లో నడచాలంటే భయపడతారు, అబ్బో రాత్రి అయిందంటే భయపడతారు, ఎక్కడి నుంచి ఏ దయ్యం వస్తుందో అని భయపడతారు. దేవుడు నీకు బైబిల్ ఇంత ఇంత స్పష్టంగా తెలియజేస్తున్నాడు, నేను అంతటా ఉన్నవాడను అంటే నీకు అప్పుడు భయం ఎందుకు? నీవు ఒంటరిగా ప్రయాణించినా కూడా దేవుడు నీ పక్కనే ఉంటాడని నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలా. దేవుడు సర్వాంతర్యామి. అలాగే నాలుగవ లక్షణం దేవునికి ఉన్న లక్షణం ఏంటంటే నిత్యుడు, అంటే ఎల్లప్పుడూ ఉండువాడు. మనకైనా మరణం అంతం ఉంటుందో గాని దేవునికి మాత్రం అసలు ఉండడు. దేవుడు ఎల్లప్పుడూ ఉన్నవాడు. నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వచనం.
అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. చూసారా, దేవుడు ఎవరు? ఉన్నవాడు అనువాడు, అంటే నిత్యము ఎప్పటికీ ఉండే దేవుడు మన దేవుడు. అలాగే యెషయా 40:28, నేను చూడగా ఎవడనూ లేకపోయెను, నేను వారిని ప్రశ్నింపగా ప్రత్యుత్తరమీయగల ఆలోచనకర్త ఎవడనూ లేకపోయెను. వారందరూ మాయా స్వరూపులు, వారి క్రియలు మాయా, వారి పోతగ్రహములు శూన్యము, అవి ఒట్టి గాలి అయి ఉన్నవి. ఇదిగో నేను ఆదుకొనును నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడును, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ ఉంచి ఉన్నాను. దేవుడు నిత్యుడు, ఎల్లప్పుడూ ఉండేవాడిని మాత్రమే మనం దేవుడు అని చెప్తాము. అలాగే దేవునికి ఉన్న ఐదవ లక్షణము ఆత్మస్వరూపి. దేవుడు ఎవరు? ఆత్మ. కాబట్టి దేవుడు ఆత్మస్వరూపి. యోహాను సువార్త 4:24. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. దేవుడు ఆత్మ అంటే ప్రకృతి సంబంధుడు కాడు, దేవుడు అదృశ్యుడు. అంటే మన కళ్ళకి ఎప్పుడైనా దేవుడు మానవునిగా మనం దేవుణ్ణి ఎప్పుడైనా చూసామా? చూడలేదు. ఎందుకంటే ఆయన ఆత్మస్వరూపి దేవుడు, ఆయనని మనం చూడలేము. ఆయన ఆత్మ కనుక మనం కూడా దేవుణ్ణి ఎలా ఆరాధించాలి? కేవలం ఈ శరీర రూపకంగా నువ్వు ఎన్ని పాటలు పాడు, ఎంత వాక్యం బోధించు, ఈ శరీర రూపంగా నీ నోటితో ఎంత స్తుతించు, ఆయన కూడా అది ఆ భావన అనేది మనసులోంచి రావాల. ఎందుకంటే ఆయన ఆత్మ. మనం కూడా మన పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో మనం దేవుణ్ణి ఆరాధించాలని బైబిల్ గ్రంథంలో ఉంది. మనం ఊరికే శరీరక్రియంగా నేను అంత దూరం చర్చి అంత దూరం ఉంది, నేను ఇంత దూరం నడుచుకుంటూ వెళ్ళినా నేను ఎంత భక్తి పరుణ్ణి అని నీకు నీలో అనుకోకూడదు. ఎందుకంటే అది నువ్వు ఎంత మాత్రం నచ్చినా అది నీ శరీరపూర్వకంగానే చేసావు. లేదు, దేవుడిని నేను ఆరాధించాలి, దేవుడు తప్ప నాకు ఎవరు లేరు ఈ లోకంలో అని నువ్వు ఆత్మతో నువ్వు పూర్తిగా దేవుణ్ణి ఒప్పుకోవాలి. దేవుడే నాకు అన్ని అని ఈ ఇంత గొప్ప లక్షణాలు గల దేవుణ్ణి మనము వదులుకుంటే మనకి ఎంత నష్టము. కాబట్టి నువ్వు దేవుణ్ణి ఆరాధించాలి. ఎలా ఆరాధించాలి? నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో దేవుణ్ణి ఆరాధించాలి. ఓకే, ఆరాధించినామా, చర్చికి వెళ్ళినామా, సండే సండే వాక్యం వింటున్నామా లేదా, అసలు పాటలు పాడుతున్నామా, కరెక్ట్ సమయానికి చర్చికి వెళ్తున్నామా, అదేం మనం పట్టించుకోము.
వాక్యం స్టార్ట్ అయిందా, ఆ వాక్యం ఇప్పుడు చర్చి 11 గంటల కంటే మనం ఎప్పుడు బయలుదేరుతామంటే ఆ వాక్యం టైంకి వెళ్దాంలే 12 గంటలకి అంటే అది నీ ఆరాధన కాదు. అది నువ్వు కరెక్ట్ టైంని పాటిస్తే, ఇప్పుడు 9కి స్టార్ట్ అవుతుంది ప్రార్థన అంటే నువ్వు కరెక్ట్ గా ఆ టైంకి ఉండాల. స్టార్టింగ్ ప్రార్థనతో మొదలుకొని ముగింపు ప్రార్థన వరకు ఉంటేనే నువ్వు దేవుణ్ణి పూర్తిగా నీ మనసుతో ఆరాధించినట్లయితది. లేదు సండే కదా ఇంకా లేట్గా వెళ్దాం, బాగా మంచిగా వంటలు చేసుకొని తిని నిదానంగా వెళ్దామంటే అది ఎక్కడ ఆరాధన అవుతుంది? నువ్వు ఎట్లా ఆరాధించినావు? దేవుణ్ణి ఎలా ఆరాధించమంటున్నావు? దేవుడు తన పూర్ణ ఆత్మతో, అంటే నీకున్న బలం మొత్తం దేవునికే ఉపయోగించాలని, నీకు ఇచ్చిన చేతులు, నీకు ఇచ్చిన కాళ్ళు, నీకు ఇచ్చిన నోరు, ప్రతి ఒక్కటి దేవుడు స్తుతించడానికే మనకి ఇచ్చినాడు దేవుడు. కానీ మనం అది తప్ప మిగతా పనులన్నీ చేస్తున్నాం. మన చేతితో పాపం చేస్తున్నాం, మన కంటితో పాపం చేస్తున్నాం, మన నోరుతో అబద్ధం చెప్పి పాపం చేస్తున్నాం, మన మనసుతో ఎన్నో ఇంకా చాలా పాపాలు చేస్తున్నాం మనము. కాబట్టి మనం దేవుని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి దేవుని మనం పూర్ణ ఆత్మతో ఆరాధించాలి. ఎందుకంటే అతను ఆత్మస్వరూపి కాబట్టి. అలాగే ఆరవదిగా దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడు అంటే ఆయన యందు అసలు ఏం పాపము ఉండదు. లేవికాండం 19వ అధ్యాయం 2వ వచనంలో మనం చూసుకుంటే, లేవికాండం 19:2, మీరు పరిశుద్ధులై ఉండవలెనని మీ దేవుడైన యెహోవాకు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. చూడండి, దేవుడు మనకేం చెప్తున్నాడు? నేను పరిశుద్ధుణ్ణి కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. ఎందుకంటే దేవుడు మనల్ని ఎలా సృష్టించాడు? ఆది కాండంలో మనం చూసుకుంటే ఎలా మనల్ని సృజించాడు దేవుడు? దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్తము భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. చూసారా, దేవుడు ఎలా మనల్ని సృజించాడు? తన స్వరూపమందు. అంటే దేవుడు పరిశుద్ధుడుగా ఉన్నాడు కాబట్టి మనం కూడా ఎలా ఉండాలి? దేవుని స్వరూపమందు మనం సృజింపబడినప్పుడు, ఆయన పరిశుద్ధుడైనప్పుడు మనం కూడా పరిశుద్ధులమై ఉండాలని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. ఆరవదిగా దేవుని లక్షణం ఏంటంటే పరిశుద్ధుడు. మనం కూడా ఏం పాపం చేయకుండా దేవుడు ఎలా అయితే ఉన్నారో మనం కూడా అలాగే పరిశుద్ధులుగా ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. అలాగే దేవుడు ఏడవ లక్షణం ఏమిటంటే ప్రేమ స్వరూపి. యోహాను సువార్త 4వ అధ్యాయం 8వ వచనం, మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి యోహాను 4:8. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేని వాడు దేవుణ్ణి ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోకి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. చూసారా, దేవుడు ఎవరు? ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమి అయి ఉన్నాడు. ఎందుకు అంత ప్రేమిస్తున్నాడు కాబట్టి దేవుడు ఎంతో తన ప్రాణ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువాన్ని మనం కేవలం మన పాపం కోసం బలించినారు. అయినప్పటికీ అంత దేవుని యేసుక్రీస్తు వారి మరణం గురించి తెలుసు. ఆయన సిలువలో ఎందుకు వేయబడ్డారో మన క్రైస్తవులుగా మనకు తెలుసు. అయినా కూడా మనం స్టిల్ ఇప్పటికీ కూడా మనం పాపం చేస్తున్నాం. అంటే మనకి దేవుని యందు మనకున్న ప్రేమ ఎటువంటిదో మీరే మనకు మనమే గ్రహించాలి. చూసారా, దేవుడు ఎంత ప్రేమ స్వరూపి. అలాగే మీకు ఎంతో ముద్దుల కుమారుడుగా పుట్టాడు. అతన్ని నువ్వు దేవునికి అర్పణగా ఇవ్వమంటే ఇస్తావా? ఆలోచిస్తాం మనం ఇవ్వాలంటే. అలాంటిది ఆయన కేవలం మన కోసం, అయినా మనం పాపులం అని తెలిసి కూడా దేవుడు మన కోసం తన కుమారుని ఇచ్చినాడు, బలి ఇచ్చినాడు. కాబట్టి మనం ఎలా ఉండాలి? దేవునిలాగా ప్రేమ స్వరూపి అయి ఉండాలి. దేవుని మీద ఎంత ప్రేమ ఉండాలో మనం గ్రహించగలుగుతున్నాం. మనం చూసుకుంటే ఎఫెసీ 4:31లో ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. ఇప్పుడు ప్రేమ స్వరూపి మొట్టమొదటి ఆజ్ఞని మనకు ఒకరినొకరిని ప్రేమించుకోవాలని బైబిల్లో ఉంది. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని క్షమించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఎలాగైతే మన పాపముల కోసం బలై మనల్ని క్షమించాడో అదే విధంగా మనల్ని ఎవరైనా ఒక మాట అంటే వాళ్ళని క్షమించాలి. మనం క్షమించాలంటే మన యందు ఏముండాలి? ప్రేమ ఉండాలి. వాళ్ళ మీద ప్రేమ ఉంటే మనం ఇతరులను క్షమించగలుగుతాం. అలాగే యేసుక్రీస్తు దేవుడు ఎలాగైతే ప్రేమ స్వరూపై ఉన్నాడో మనం కూడా దేవునిలాగా ప్రేమగా ఉండాలి. అలాగే ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు. ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో అంత ఉగ్రుడు, రౌద్రుడు. అంటే పాపాన్ని సహించడు ఆయన. ఎవరైనా మనం పాపం చేస్తే ఆయన అస్సలు సహించడు, రౌద్రుడు, ఉగ్రుడైతాడు. రోమా 2:8-9లో మనం చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8-9. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుడు ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీకు దేశస్థునికి కూడా శ్రమలు వేదనలు కలుగును. చూసారా, దేవుడు మన ఏమంటున్నాడంటే దేవుడు పాపాన్ని సహించడు. ఎవరైతే పాపాన్ని అలాగే చెడు పనులను ఇంకా కొనసాగిస్తున్నట్లయితే దేవుడు వారి మీద ఉగ్రుడై ఉన్నాడు, రౌద్రుడై ఉన్నాడు, అంటే కోపం కలిగి ఉన్నాడు. అసలు మానవునిగా మనం అసలు పాపం చేయకూడదని దేవుని యొక్క తలంపు. ఒకవేళ ఈ భూమి మీద మీకు ఇప్పుడు డౌట్ ఉండొచ్చు, నేను ఇంకా పాపం చేస్తున్నా కదా, అయినా కూడా దేవుడు నా మీద ఎందుకు కోపం చూపెట్టలేదు, అయినా కూడా నేను పాపం చేయొచ్చులే అని మనం అనుకుంటాం. దేవుడు ఇంకా నీకోసం నువ్వు అన్యాయం చేసినా, అతిక్రమం చేసినా, పాపం చేసినా స్టిల్ ఇంకా నిన్ను ఏమనకుండా ఉన్నాడంటే ఆయన అకౌంట్ లో నువ్వు ఇట్లా పాపం చేస్తున్నావు అని రాసుకుంటుంటాడు. చూడండి, ప్రకటన 22:11లో, అన్యాయం చేయువాడు ఇకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. చూసారా, అన్యాయం చేసిన ప్రతి ఒక్కరు అలానే ఉండనివ్వండి. నెక్స్ట్ కింది వచనంలో చూసుకుంటే మనం చూడొచ్చు, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. చూసారా, మీరు చేసే ప్రతి పనికి ఆయన దగ్గర జీతం ఉంది. అంటే ఇప్పుడు ఈ లోక సంబంధంగా మనం ఎన్నో పనులు చేస్తుంటాం, మనం జీతం సంపాదిస్తాం, కష్టపడి పని చేస్తాం కాబట్టి జీతాన్ని సంపాదిస్తాం. అలాగే నువ్వు ఈ భూమి మీద చాలా కష్టపడి మనం అందరం పాపంని సంపాదిస్తున్నాం, మనకు కూడా దానికి జీతం ఉండాలి కదా. ఆ పైన దేవుడు మనకి జీతం ఇస్తాడు, అదే నరకం. కాబట్టి మనం ఎలా ఉండాలి? పాపం చేయకుండా. దేవునికి అసలు పాపం అనేది దేవుడు సహించడు, ఉగ్రుడవుతాడు, రౌద్రుడవుతాడు. కాబట్టి దేవుడు పాపాన్ని సహించాడు కాబట్టి మనం కూడా పాపం చేయకూడదు. మనం పాపం చేస్తే మనకి ఎలాంటి జీతం ఉంటుందో మనం ప్రకటన గ్రంథం చదివితే మనం బాగా గ్రహించవచ్చు. దేవుని దగ్గర జీవ గ్రంథం ఉంటది, అందులో నువ్వు పాపం చేసినావంటే నీ పేరు అందులో ఉండదు. ఎవరి పేరైతే దానిలో ఉండదో వాళ్ళు కరెక్ట్ నరకానికే వెళ్తారని దేవుడు మనకు బాగా సెలవించినాడు. ఎవరి పేరైనను జీవ గ్రంథం అందు రాయబడిన ఎడల వాడు నరకంలో ప్రవేశించుటని దేవుడు ఈ గ్రంథంలో తెలియజేస్తాడు. కాబట్టి నువ్వు నరకంలో ఉంటావా, పాపం చేయకుండా పరలోకంలో దేవుడున్న లోకంలో మనం ఉంటామా అనేది మనం ఒకసారి గ్రహించుకోవాలి. కాబట్టి దేవునికి ఉన్న ఇన్ని లక్షణాలు చూసుకున్నాం కదా, అందులో మనకు ఎన్ని ఉన్నాయి, అసలు మనం ఎలా ఉండాలి అనేది మనం గ్రహించుకుందాం. మొదటిగా సర్వశక్తిమంతుడు దేవుడు, సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, నిత్యుడు, ఆత్మస్వరూపి, పరిశుద్ధుడు, ప్రేమస్వరూపి. అలాగే మనం పాపం చేస్తే ఆయన ఉగ్రుడు కూడా.
ఇన్ని లక్షణాలు ఉన్నప్పుడు దేవునిలాగా ప్రేమగా మనం ఉండాలి. దేవునిలాగా మనము ఎప్పుడు పరిశుద్ధుడుగా ఉండాలి. మనము ప్రేమ స్వరూపులై ఉండాలి. ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఇలా దేవుడు ఏవైతే లక్షణాలు కలిగి ఉన్నాడో, ఏవైతే మంచి లక్షణాలు దేవునికి ఉన్నాయో అలాంటి లక్షణాలు మనకు కూడా ఉండాలని నేను ఈ వాక్యాన్ని మీ ముందరికి తీసుకొని వచ్చాను. విన్న ప్రతి ఒక్కరు కూడా మన చెడు ఆలోచనల నుండి తొలగిపోయి మనం ఇప్పటి నుంచైనా మంచిగా జీవిద్దామని కోరుకుంటున్నాం.